అందరికీ నమస్కారం. జ్ఞానము అనేటువంటి విషయం గురించి కొంత ఈరోజు చర్చించుకుందాం. ఒక సామాన్య మానవుడి కోణం నుంచి చూస్తే కనుక జ్ఞానము అంటే ఏమిటి? సమాచారానికి జ్ఞానానికి ఉన్న తేడా ఏమిటి? ఒక పుస్తకంలో ఉన్న సమాచారాన్ని చదివి తెలుసుకుంటే జ్ఞానాన్ని పొందినట్ట? సమాచారాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకున్న వారి దృష్టిలో మాత్రమే అది జ్ఞానం అవుతుందా? లేక ఏ ఒక్కరైనా సృష్టిలోని సమాచారాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకుంటే జ్ఞానము అనేది ఆ సమాచారం యొక్క మౌలిక లక్షణం అవుతుందా? ఇక గతంలో జరిగిపోయిన వాటి గురించినటువంటి సమాచారాన్ని అనుభవపూర్వకంగా తెలుసుకోవటం కుదరదు కాబట్టి అటువంటి సమాచార సేకరణ కూడా జ్ఞాన సముపార్జన అవుతుందా? ఉదాహరణకి సృష్టి ఆదిస్థితుల వివరణని శ్రీ మాస్టర్ CVV గారు వివరించారు, రాసి ఉంచారు తమిళంలో. వాటిని తెలుసుకోవటం కూడా జ్ఞాన సముపార్జన అవుతుందా? అసలు ఈ జ్ఞానం అనేది కాలం చేత ప్రభావితం అవుతుందా? ఈ మానవుల యొక్క జ్ఞాన సముపార్జన అనేది ఒక భౌతిక దేహ స్పృహలోనే సాధ్యమవుతుందా? లేక పారభౌతిక దేహాలు కూడా జ్ఞానాన్ని పొందగలగటం అనేది ఉంటుందా? సాధారణ వ్యక్తులుగా మనకి ఇటువంటి సందేహాలు అనేకం కలుగుతూ ఉంటాయి. మనం వాడుకలో చెప్పుకునేటువంటి బుద్ధి జ్ఞానం అనేటువంటి మాటల్లో బుద్ధి అంటే విచక్షణా శక్తి, లేదా ఇంగ్లీష్లో చెప్పాలంటే ఇంటలెక్ట్. జ్ఞానం అంటే ఒక యుక్తాయుక్త వివేచన అనేటువంటి ఒక అర్థంలో కనుక తీసుకుంటే దానికి ఇంగ్లీషు పదం దగ్గరలో విజ్డమ్ అని అనుకోవచ్చేమో. అయితే తత్వ పరిభాషలో నిర్వచనాలు అనేవి కొన్ని కొంత భిన్నంగా ఉంటాయనేది అందరికీ తెలిసిన విషయమే. ఈ జ్ఞానము అనేటువంటి విషయం గురించి మన ప్రాచీనులు ఎలా చెప్పారు, శ్రీ మాస్టర్ CVV గారి యోగ వాంగ్మయంలో దీని గురించి ఏమి ప్రస్తావన ఉన్నదో తెలుసుకునే ప్రయత్నం కొంత చేద్దాం.
ప్రాచీన వాంగ్మయంలో అనేక చోట్ల ఈ విషయం గురించి చెప్పినా ఒక ఖచ్చితమైన ఒక సాధికార నిర్వచనాన్ని మనం యోగతత్వ ఉపనిషత్తులో చూడొచ్చు. ఉత్పత్తి స్థితి సంహార స్ఫూర్తి జ్ఞాన వివర్జితం ఏతత్ జ్ఞానం ఇది ప్రోక్తం. ఈ దేహం యొక్క ఉత్పత్తి స్థితి లయాలని అధిగమించినటువంటి ఆత్మ గురించిన సమాచారమే జ్ఞానము అనే మాటగా చెప్పబడుతోంది అనేది ఈ ఉపనిషత్తు వాక్యం యొక్క అర్థం. ఇక యోగ వాసిష్టంలో కనుక వెళ్తే అందులో కొంత విస్తారంగా జ్ఞాన భూమికలు అనే వాటిని కూడా పేర్కొంట పేర్కొన్నారు. అవబోధం విదుర్జ్ఞానం తదిదం సప్తభూమికం ముక్తిసస్తు జ్ఞేయమిత్యుక్తం భూమికా సప్తకార్పరం అనేది అందులో రాయబడిన దాని ప్రకారంగా ఏడు భూమికలు ఉన్నాయి అనేటువంటివి చెప్తారు. శుభేచ్ఛ, విచారణ, తనుమానస, సత్వపత్తి, అసంసక్తి, పదార్థ భావన, తుర్యగా అనేటువంటివి ఏడు జ్ఞాన భూమికలుగా అందులో చెప్పారు. అయితే ఇవన్నీ కూడా జీవన్ముక్తుడు అవటానికి మనిషి అద్వైత సంబంధితంగా కొంచెం అద్వైత సిద్ధాంతానికి దగ్గరగా ఉండే ప్రకారంగా చెప్పినవే. ఇతర విషయాలు వేటిని కూడా జ్ఞానం అనేటువంటి నిర్వచనంలో ఇందులో చెప్పలేదు, ప్రాచీన ప్రాచీనంలో చెప్పలేదు. ఇంకా శ్రీ మాస్టర్ CVV గారు వ్రాసి ఉంచినటువంటి ఎం కోర్స్ వివరణ, అలాగే టీ కోర్స్ వివరణల వివరణ, శ్రీ ఎస్ సుందర శర్మ గారు మీడియం నెంబర్ టూ చేత రాయబడినటువంటి ఎంటీఏ లెటర్స్ వాటిల్లో మనం కొన్ని ప్రస్తావనలు మనం చూడొచ్చు. ఎం కోర్స్ వివరణ అంటే శ్రీ మాస్టర్ CVV గారి దేహ వ్యవస్థలో జరిగినటువంటి అనేక యోగ ప్రయోగముల యొక్క వివరణ. ఈ ఎం కోర్స్ వివరణలో వారు చెప్పింది సెల్ఫ్ యొక్క సంకల్పధారణ, అంటే మాస్టర్ CVV గారి యొక్క స్వీయ సంకల్పధారణ వల్ల శారీరక స్థితిలో జ్ఞాన సముపార్జనకి మార్గం ఏర్పరిచింది ఈ ఒక ప్రక్రియ అని జనవరి పంతొమ్మిది వందల పదకొండులో రాస్తున్నారు. అంటే ఒక భౌతిక శరీర స్థితిలో జ్ఞాన సముపార్జనకి మార్గం అనేది శ్రీ మాస్టర్ CVV గారు భౌతికంగా చేసినటువంటి ఒక సంకల్ప ధారణ వల్ల జరిగింది అని. అదే సందర్భంలో జ్ఞాన సముపార్జన వల్ల ఏర్పడేటువంటి సౌలభ జ్ఞాన దృష్టి, ఈ ఈ సౌలభ జ్ఞాన దృష్టి వలన భూమి మీద చేసినటువంటి చెడును గమనించుకొని, అంటే ఒక వ్యక్తి భూమి మీద చేసేటువంటి చెడును గమనించుకొని పుణ్యకార పుణ్యకార్యాలు కనుక చేసినట్లయితే ఆ చెడుకు పరిహారం జరుగుతుందే కానీ ఉన్నతమైనటువంటి ఇన్నర్ వ్యవస్థ యొక్క తాళం తెరుచుకోదు అని చెప్పి వారు రాశారు. ఈ ఉన్నత ఇన్నర్ వ్యవస్థ ఉన్నతమైన ఇన్నర్ వ్యవస్థ వ్యవస్థని తెలుసుకోవడము అంటే ఆస్తిక దృష్టి కలిగి ఉండటం. వారు దాన్ని ఇంగ్లీషు సంస్కృతం కలిసినట్టుగా సైట్ ఆస్తికం అని రాశారు. ఈ సైట్ ఆస్తికం అనేది ఉండదు అని చెప్పి చెప్పారు. అంటే ఈ ఈ ఒక శారీరక స్థితిలో జ్ఞాన సముపార్జన వల్ల ఏర్పడినటువంటి సౌలభ జ్ఞాన దృష్టి ఆస్తిక దృష్టిని మనిషికి ఇవ్వదు. అయితే ఇది శారీరకంగా జరిగినటువంటి జ్ఞాన సముపార్జన మాత్రమే. ఇంకా అదే సందర్భంలో జనవరి పంతొమ్మిది వందల పదకొండులోనే యాస్ట్రల్లో చేసేటువంటి సంకల్పం ద్వారా కూడా జ్ఞానాన్ని పొందటం జరుగుతుంది అని వారు రాసి ఉన్నారు. ఇట్లా ఇవ్వబడినటువంటి జ్ఞానం స్థిరంగా నిలిచి ఉంటుందని కూడా చెప్పారు. అంటే యాస్ట్రల్ ద్వారా చేసినటువంటి సంకల్పం ద్వారా ఇవ్వబడిన జ్ఞానం స్థిరంగా ఉంటుంది అని చెప్పారు. యాస్ట్రల్ అనేది శరీరం కాదు. మరి యాస్ట్రల్ స్థాయిలో సంకల్పం ఎలా జరుగుతుంది? ఈ యాస్ట్రల్కి ఒక మస్తిష్క వ్యవస్థ అనేది ఉండదు కదా, అంటే దానికి ఒక బ్రెయిన్ సిస్టమ్ అనేది లేదు కదా అనేటువంటి సందేహం వస్తుంది కదా. అసలు మాస్టర్ CVV గారి యొక్క యోగ వ్యవస్థ యొక్క అనేక ప్రత్యేకతల్లో ఒక ప్రత్యేకత ఏమిటంటే, యాస్ట్రల్ స్థాయిలో జరిగేటువంటి చర్యల యొక్క ప్రేరేపణ భౌతిక స్థితిలో జరుగుతుంది. అటువంటి ప్రేరేపణ జరిగిన తరువాత ఆ పర్యవసానాలని పర్యవసానాల స్థానాలని ఎదుర్కోవాల్సినటువంటి అవసరం కానీ వేరే విధమైన ఇబ్బందులు కానీ భౌతిక స్థితికి ఉండవు. అన్ని చర్యలు యాస్ట్రల్ స్థాయిలోనే జరిగిపోతాయి. ఇలా భౌతిక స్థితిలో ప్రేరేపించిన తరువాత భౌతికానికి ఏ ఇబ్బంది లేకుండా యాస్ట్రల్ స్థాయిలోనే అన్ని యోగ ప్రక్రియలు జరుగుతాయన్న విషయాన్ని జనవరి పంతొమ్మిది వందల పన్నెండులో ఎంటీఏ తెలిపినట్లుగా మనం యోగ వాంగ్మయంలో చూడొచ్చు. ఈ యాస్ట్రల్ స్థాయిలో జరిగేటువంటి జ్ఞాన సముపార్జన అటువంటిదే.
ఈ జ్ఞానానికి స్థిరత్వ లక్షణం ఉంటుందని కూడా ఒకటి వారు చెప్పారు. కాబట్టి ఒకసారి జ్ఞాని అయిన వాడు మళ్ళా అజ్ఞాని అవటానికి అవకాశం ఎప్పుడు ఉంటుందని అర్థమవుతుంది. ఒక స్థిరమైనటువంటి జ్ఞానం లేకపోతే అస్థిరత్వం వల్ల ఆ జ్ఞానాన్ని కోల్పోతాడు. అలాగే సమాధి స్థితిలో పొందేది కూడా ఒక శ్లాఘనీయమైనటువంటి జ్ఞానస్థితి అని వారు రాశారు. ఇందులో ఈ సమాధి స్థితి అనే దాంట్లో భౌతిక వ్యావహారిక స్పృహ అనేది ఉండదు. కాబట్టి అది శారీరకమైనటువంటి జ్ఞాన సముపార్జన అనలేం. అయితే భౌతిక స్థితిలో ఉన్నటువంటి ఒక ఆలోచన వ్యవస్థ ఒక ఉన్నత స్థాయి నాణ్యతని అందుకొని బాహ్య స్పృహకి తెలియకుండా సమాధి స్థితిలో చర్యలు చేపడుతుంది. కాబట్టి దీన్ని మనం పారభౌతిక జ్ఞాన సముపార్జనగా చూడవచ్చు. మరి ఈ భౌతిక స్థితిలో పొందే జ్ఞానమైనా పారభౌతిక స్థితిలో పొందే జ్ఞానమైనా అందుకోవటానికి ఒక మార్గ వ్యవస్థ ఉండాల్సిందే. ఎందుకంటే అందుకోబడే సమాచారమే ఆ సమాచారం చేరాలి, రావాలి లోపలికి. అలా అందుకోబడేటువంటి స్థానాలని శ్రీ మాస్టర్ CVV గారు జ్ఞానరంధ్రాలుగా చెప్పారు. నవంబర్ పంతొమ్మిది వందల పదకొండులో వారు రాసినటువంటి విషయాల్లో మెంటల్ భాగంలో అంటే మణిపూరక స్థానంలో గత ప్రాసెస్లలోని కర్మబంధాలని, గత ప్రాసెస్లు అంటే గతంలో వ్యక్తి చేసినటువంటి ప్రక్రియలు లేక క్రియలలోని కర్మబంధాలని తోసివేయటానికి ఫోర్స్ని కాజుని ఏర్పరిచినందువలన జ్ఞానాన్ని సేకరించుకోవటం జరుగుతుంది అని వారు రాస్తూ, ఆ స్థానంలో ఐదు లింక్స్ని జతపరచటం వల్ల కొన్ని కర్మబంధాలని తోసివేసిన ప్రక్రియకు రాజమేర్వ యోగం అనే పేరు ఉన్నదని కూడా రాశారు. ఇదంతా పారభౌతికమే. అంటే మణిపూరక స్థానంలోని కొన్ని కర్మబంధాలను తొలగించేటువంటి ప్రక్రియలో కూడా జ్ఞానం ఏర్పడుతుంది అని వారు రాశారు. ఈ రాజమేర్వయోగం అనే మాట మనకి ఏ ప్రాచీన ప్రక్రియల్లోనూ వినపడదు. అలాగే బుద్ధిక్ భాగంలో అంటే అనాహత స్థానంలో లేదా హృదయ స్థానంలో పన్నెండు జ్ఞానరంధ్రాలు ఉన్నాయని, అందులో ఆరు రంధ్రాలు మాత్రమే ఆజ్ఞాచక్రానికి జతకూడి ఉన్న సూక్ష్మ భాగాన్ని చేరినప్పుడు ఆ సూక్ష్మ భాగము ఉన్నత దృష్టి ఆవిష్కరణకి మార్గం ఏర్పరుస్తుంది అని వారు రాశారు.
ప్రాచీనంగా ఈ పన్నెండు చక్రదళాలు ఉంటాయి అనాహత స్థానంలో అని చెప్పి చెబుతారు. బహుశా ఆ పన్నెండు దళాలనే, అనాహత చక్రానికి సంబంధించినటువంటి పన్నెండు దళాలనే వారు జ్ఞానరంధ్రాలుగా కూడా అవి పనిచేస్తాయి కావచ్చు. ఆ కారణంగా వారు అలా చెప్పి ఉండవచ్చు. మనకి ఇతమిద్ధంగా దాని గురించి తెలియదు. స్థూలంగా చూసినట్లయితే దీంట్లో వీటిని బట్టి శ్రీ మాస్టర్ CVV గారి మార్గంలో వివిధ స్థాయిల్లో పొందేటువంటి జ్ఞానము అనేది ప్రాచీనంగా చెప్పిన దానికి భిన్నమైన నిర్వచనంతో ఉంది. ఇలా వివిధ స్థాయిల్లో సేకరించుకున్న సమాచారంలో అటువంటి సేకరణను ఏ విధంగా ఉపయోగించుకోవాలి అనేటువంటి సమాచారం కూడా ఉండటాన్ని గమనించటమే ఆయా స్థాయిల్లో జరిగేటువంటి జ్ఞాన సముపార్జనగా మనకు తెలుస్తుంది. ఒక ఇన్ఫర్మేషన్ ఇస్తారు, ఆ ఇన్ఫర్మేషన్ ఎలా ఏ విధంగా ఉపయోగపెట్టాలనేది తెలియజేయబడుతుంది. అందులో ఏ విధంగా ఉపయోగపెట్టాలి అనేటువంటి విషయాన్ని తెలుసుకోగలగటం జ్ఞాన సముపార్జన. అయితే దాన్ని అమలు చేయటం అనేది నెక్స్ట్ స్టెప్. ఈ విధంగా మనకి శ్రీ మాస్టర్ గారి యోగ వాంగ్మయంలో మనకి సూచనలు దొరుకుతాయి. ఇప్పుడు తెలుగులో పూర్తిగా అర్థం చేసుకోవటానికి మనకి ఇంగ్లీష్ పదాలు వాడితే కానీ ఈ రోజుల్లో తెలియదు కాబట్టి దీన్ని విజ్డమ్ ఆఫ్ నాలెడ్జ్ అనేదే ఇక్కడ జ్ఞానముగా మనం అన్వయించుకోవటం కొంత అవగాహన పెంచుకోవటానికి ఉపయోగపడుతుంది. విజ్డమ్ ఆఫ్ నాలెడ్జ్ అదే జ్ఞానం అని. థియరిటికల్ విజ్డమ్ అని, ప్రాక్టికల్ విజ్డమ్ అని, విజ్డమ్ ఆఫ్ సెన్స్ అని, ఇట్లా అనేక రకాలైనటువంటి వర్గీకరణని ఈ యోగ వాంగ్మయంలో మనం చూడవచ్చు. ఒక సాధకుడు ఒక ఉన్నత నాణ్యత కలిగినటువంటి సంకల్పంతో ఉండి మాస్టర్ CVV అనే శబ్ద ఉచ్చారణతో చేసేటువంటి సాధనకి స్పందించేటువంటి యోగ వ్యవస్థ ఆ వ్యక్తి యొక్క ఆలోచన నాణ్యతను బట్టి స్పందిస్తుంది. అలా ఆ నాణ్యతను బట్టి స్పందించి ఆ సాధకుడి యొక్క ఆరాను ఆవరించి ఉన్నత జ్ఞానాన్ని అందచేయగలదు అనేటువంటి విషయానికి సంబంధించిన వివరాలు కూడా మనం ఈ యోగ వాంగ్మయంలో ఎంటీఏ చెప్పినట్లుగా మనం చూడవచ్చు. మరి ఇలా అందిన జ్ఞానం ఎక్కడికి చేరాలి అంటే అది చేరేది ఆలోచన వ్యవస్థలోనే. అలా చేరటంతో పాటు ఆ ఆలోచన వ్యవస్థని ప్రభావితపరిచి మరింత ఉన్నతపరుస్తుంది అనే విషయం మనకందరికీ తెలిసింది.
ఇది జీవులకు సంబంధించింది లేదా మానవులకు సంబంధించింది. ఇక ఈ జ్ఞాన భావన అనేది జీవులకే పరిమితం కాదని కూడా మనకి శ్రీ మాస్టర్ CVV గారు రాసిన దాన్ని బట్టి తెలుస్తుంది. ఫిబ్రవరి పంతొమ్మిది వందల పద్నాలుగులో వారు చెప్పిన విషయంలో సృష్ట్యాది స్థితుల్లో భ్రిక్త రూపం ఉన్నది, జ్ఞానము లేదు అని వారు ప్రస్ఫుటంగా రాసి ఉంచారు. అంటే ఒక స్థితికి కూడా జ్ఞానం కలిగి ఉండటం లేకపోవటం అనే విషయాన్ని కూడా ఒక జీవరూపానికే కాదు, ఒక మానవ జీవరూపానికే కాదు, సృష్టిలోని స్థితులకు కూడా జ్ఞానం ఉంది, జ్ఞానం లేదు, ఒక జ్ఞానం అనేది అక్కడ ఏర్పడింది అనేటువంటి అర్థంలో, లేదా సేకరించుకోగలిగిన అవకాశం ఉన్నటువంటి సమాచారం అక్కడ కూడుకొని ఉన్నది లేదా లేదు అనే విషయం వారు తెలియజెప్పారు. సో జ్ఞానం అనే మాటని ఇక్కడ వివిధ సందర్భాల్లో వివిధ అర్థాల్లో మనం చూసుకోవాల్సి ఉంటుంది మాస్టర్ గారి యోగ సాహిత్యంలో. ఇలా అనేకమైనటువంటి విషయాలు చాలా ప్రాథమిక ప్రాథమికమైనవిని మాకు తెలిసినట్లే అనిపిస్తాయి మనకి. కానీ ఈ యోగ మార్గంలో చాలా లోతైన పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది. ఇటువంటి పరిశీలనకి మనకు తోడ్పడేవి శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా రాసి ఉంచినటువంటి యోగ వాంగ్మయమే తప్ప గురువులమని మేము కూడా మాస్టర్లమని గొప్పలు చెప్పుకునే వాళ్ళ రాతలు ఏవి కూడా దీనికి ఉపయోగపడవు. శ్రీ మాస్టర్ CVV గారు స్వయంగా రాసి ఉంచిన రచనలు మాత్రమే చదివి అందరం కూడా అవగాహనని పెంచుకుందాం. నమస్కారం.